పర్సనల్ లైఫ్ లో the best experience ఏంటి మేడం మీ పాలిటిక్స్కి వచ్చిన తర్వాత?
పాలిటిక్స్ వచ్చినంక బెస్ట్ ఎక్స్‌పీరియన్స్ అంటే ప్రజల్లో ఉండటం.
ఓకే.
వాళ్ళ కష్టాలు తెలుసుకోవటము. ఆహ్, వాళ్ళు ఎలాంటి సిట్యుయేషన్‌లో ఉన్నారు? వాళ్ళకి నేను ఏ విధంగా సహాయపడుతున్నాను? సో, వాళ్ళు నా మీద చూపిచ్చే అభిమానము, ప్రేమ, ఆప్యాయతంగా మాట్లాడము, అక్క అని. సో, అది నాకు చాలా హ్యాపీ అనిపించింది.
Okay. Worst experience?
Worst experience అనేది ఏం లేదండి.
ఏం లేదు.
ఏం లేదు.
అంటే ఒక లేడీ బయటకు వెళ్తుంది అంటే ఎన్నో ఎదుర్కోవాల్సి ఉంటుంది.
హ్మ్.
సో అలాంటివి ఒక్క సిచ్యువేషన్ కూడా లేదా మీకు?
ఏం లేదండి.
ఓకే.
ఎందుకంటే నోరు మంచిదైతే ఊరంతా మంచిదే అంటారు. అది సామెత. <chuckles> బట్ ప్రజల్లో పోయినప్పుడు ప్రతి ఒక్కరితోటి మనము ఓపికతోటి అందరితో మంచిగా మాట్లాడుతూ ఆప్యాయతంగా కలిసిపోతే ఎక్కడున్నా కూడా మన శత్రువుని కూడా మిత్రువుగా చేసుకోవచ్చు.
ఓకే. ఓకే.
బట్
అంటే ఇప్పుడు మీరు ఈ ఈ ప్రజల బాధల్ని చూడడానికి బయటకు వచ్చినప్పుడు మీ ఫ్యామిలీ సపోర్ట్ అనేది మీకు ఎలా ఉంటుంది? పర్సనల్ గా ఎవరైనా సరే ఇంట్లో సపోర్ట్ ఉంటేనే బయటకు వచ్చి రాణించగలుగుతారు కదా.
అవును.
సో మీ ఫ్యామిలీ సపోర్ట్ ఎలా ఉంటుంది మీకు?
ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి అలవాటు. నా ఫ్యామిలీ మెంబర్స్‌లో ఎట్లా అంటే సోషల్ సర్వీస్ అనేది.
ఓకే.
సో, మనం తింటూ కూడా తీసి ఇంకొకరికి పెట్టే మనస్తత్వం ఉన్న ఫ్యామిలీ నుంచి వచ్చిన. నేనొక రైతు కుటుంబం నుంచి వచ్చాను.
ఓకే.
ఆహ్, ఒక రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టికి రైతే రాజు అన్నారు కదా! అన్నం పెట్టే రైతు అంటారు కదా! సో, మాకలాంటి అలవాటు నైట్ టైమ్‌లో మేము తింటున్నా గూడా ఎవరో ఒకరు భిక్షమమ్మ అని వచ్చినా గూడా మేము తింటుంటే ఎళ్లి ప్లేట్‌లో తీసుకెళ్ళి మేము పెట్టేవాళ్ళం.
ఓకే.
అలాంటి రోజు నేను చూసాను. అలా అలా పెరిగాను కాబట్టికి సో, నా ఫ్యామిలీ అనేది నాకు ఫుల్ సపోర్ట్. నేను పబ్లిక్‌లో పోయి సేవ చేస్తున్నాను. అండ్ సోషల్ సర్వీస్ చేస్తున్నాను కూడా. అందరికీ తను చిన్నప్పటి నుంచి ఇలాగే చేస్తది మంచితనంతోటనేది ఒక ఐడెంటిటీ.
ఓకే.